రి పాల్గొన్న ఎమ్మెల్యే గారి దృష్టికి మా రైతులు వచ్చి మరి సార్ మా మా కులాలు కొత్త దశలో ఉన్నాయి ఈ పాటికే పది ఇరవై రోజులు అయిపోతుంది మరి నాలుగైదు రోజుల్లో మాకు యూరియా అందియకపోతే మా కులం ఈయని మాకు దిగుబడి తగ్గిపోతుంది వీల నష్టపోతాం సార్ అని చెప్పేసి రైతులు వచ్చి మరి ఎమ్మెల్యే గారిని కోరడంతో తన తక్షణం స్పందించి మరి ఆఫీసర్లకు మాట్లాడి మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేతగానితనం వల్లనే అసమర్థత వల్లనే ఈ ప్రాబ్లం వస్తుంది ఈ పార్టీకి అయినా ముందు జాగ్రత్తగా మరి యూరియా సప్లై చేసి రైతులు ఆదుకొని చెప్పి కోరడం కోరడం తప్ప అని చెప్పేసి మరి ఈ కాంగ్రెస్ నాయకులని బాల్కొండ బీఆర్ఎస్ పార్టీ నాయకులను ప్రశ్నిస్తూ ఉన్నాం తన రాజకీయం చేయలే దానికి రాజకీయం కూడా మాట్లాడలేదు రైతులకు కావాల్సిన యూరియా యూరియా అడిగింది తప్ప అని చెప్పేసి మరి ఇందులో నాయకుల్ని ఎవరైతే మాట్లాడవాలి ప్రశ్నిస్తూ ఉన్నాం మరి ఒక నాయకుడేమో మరి పదవి తిరగదా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు మరి గత పది సంవత్సరాలలో మరి ఒకసారి యూరియా కొట్టాస్తే మరి కేసీఆర్ గారు రివ్యూ పెట్టి మరి నాలుగు వేల గ గన్నవరం ఎయిర్పోర్ట్లో యూరియా ఇచ్చిపించి నలభై నలభై వేల లారీలు సారీ నాలుగు వేల లారీలు అక్కడి నుంచే దేవుడు ఉదాహరణ డిస్పాచ్ చేసి నాలుగు వేల లారీలు ఒకే రోజు రైతులకు అందించిన చరిత్ర ఈ కేసీఆర్ గారు మీరు మర్చిపోద్ది అని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాం మరి ప్రభుత్వ పెద్దలు మనసు ప్రభుత్వ అధికారులు ఉన్నారు మరి ఏ రోజైనా సీఎం అయినా మరి వాళ్ళ మన జిల్లా స్థాయిల మంత్రి అయినా మరి కలెక్టర్ అయినా సమీక్ష పెట్టి మరి మనకు రైతులు ఎంత ప్యాడి ప్యాడికి ఎంత అవసరం ఉన్నది మరి వేదికి ఎంత అవసరం ఉన్నది స్వయం అవసరం ఎంత అవసరం ఉందని చెప్పేసి మరి అధికారుల నుంచి లెక్కలు తీసుకుని మీరు రివ్యూ పెట్టి మరి చేసిన సంఘటనలు ఒకటి కూడా లేవు మరి మీ చేతన మీ అసమర్థతతో ఇవాళ రైతులకు ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు ఇవాళ ప్రశాంత్ రెడ్డి మీద ఎమ్మెల్యే మీద కాదు మరి బీఆర్ఎస్ కేసీఆర్ కేటీఆర్ మీద కాదు రైతులకు యూని మీద దృష్టి పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఇంకోటి ఏంటంటే ఇంకొక నాయకుడు మాట్లాడతాడు ఈ ప్రాంతంలో బాల్కొండ ప్రాంతంలో పెద్ద రైతులు అంతా యూరియా బ్లాక్ చేసీరు మరి కొంత రైతులకు ఇబ్బంది అవుతుంది అంటున్నారు మరి ఆ మాట మాట్లాడితే రైతులు ఎవేలేసినట్టుగా మరి మీరు టీఆర్ఎస్ పార్టీ భావిస్తూ ఉన్నది అది మాట్లాడడం బావే కాదు తక్షణమే ఆ మాటలను ఉపసంహరించుకోవాలా మరి ఏదైతే రైతు ఉన్నాడో ఇప్పటి కాదు ఇరవై సంవత్సరం ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఈ బాల్కొండ ప్రాంతంలో రైతులు కాల్పడుతున్నది ఏదైతే పెట్టుబడి ఉంటుందో ఒకసారి యూరియా కానీ కాప్లెస్ కానీ వాళ్ళు ఇంట్లో పెట్టుకొని మరొక కరింపొక్కసారి ఒకసారి కొంతమంది రైతు అందరు కాకుండా కొంతమంది రైతులు అది ఎప్పుడు పెట్టుకుంటూ ఉంటారు మరి ఇవాళ నువ్వు పెట్టుకోగల కరెక్ట్ కాదని చెప్పేసి మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం ఇప్పటికైనా మీరు యూరియా ఎంత అవసరం ఉన్నదో మా ఎమ్మెల్యే గారు కోరిన విధంగా ఏదైతే ఏఓలు ఏడిఏలు డిఏఓల ద్వారా రిపోర్ట్ తీసుకొని తగినంత యూరియా సప్లై చేయాలని చెప్పేసి రైతుల్ని కోరుతా ఉంటే రైతుల తరఫున కోరుతా ఉన్నాం నాకు రాజకీయాలు అవసరం లేదు నాకు అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు ఎమ్మెల్యే గారు కోరింది ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ మీద నిలదీసిందో మరి రాజకీయాల మీద మాట్లాడలేదు ఆ హామీల మీద నిలదీస్తే మరి మీ ఉరికెందుకో మరి నాకైతే అర్థమైతే లేదు మరి ఏది ఏమైనా మరి గత కేసీఆర్ హయాంలో ఏ విధంగా రైతులకు పేదలకు మహిళలకు మరి అందరికీ ఏ విధంగా ప్రభుత్వ పనులు అందినయో ఎవరి అందించారో మరి ఇవాళ ఏ విధంగా అందిస్తూ ఉన్నారు మీ కాంగ్రెస్ ప్రభుత్వము మరి ప్రజలు అల్టిమేట్గా ఏదైనా నిలిన న్యాయ నిర్ణతలు ప్రజలే కాబట్టి మరి రాని స్థానిక సంస్థల్లో కావచ్చు ఇంకే ఎలక్షన్ అన్నా మరి న్యాయ నిర్ణయం ప్రజలు కాబట్టి మీకు ప్రజలే తగిన బుద్ధి సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా మేము రైతుల పక్షాన ఊరేదొకటే మరి తక్షణమే ఊరే తీసుకొచ్చి రైతులకి సరఫరా చేయాలని చెప్పేసి ఈ బాలకొండ రైతుల పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం పేర్కొన్న బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీడియా సమావేశంలో హాజరైన మా నాయకులందరికీ అలాగే పత్రికా సోదరులకి నమస్కారం రాష్ట్రంలో ముఖ్యంగా బాల్కొండ నిజాంగంలో విజయవర్గంలో ఉన్నటువంటి యూరియా కోతపై ఉన్న ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడితే దానికి సమాధానం చెప్పకుండా అడ్డగోలు ఆరోపణలు చేస్తూ కాంగ్రెస్ నాయకుడు మాల మోహన్ రెడ్డి సునీల్ రెడ్డి గారు మీరు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో మీ నిజంగా యూరియా కొరత లేకుంటే రైతులందరూ ఒక్కసంచే యూరియా కోసం రోడ్ల మీద నిలబడుతున్నారు దానికి సమాధానం మీరు చెప్పాలి గత బిఆర్ఎస్ ప్రభుత్వం కంటే ఎక్కువగానే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యూరియా సప్లై చేసిందని సునీల్ రెడ్డి అంటున్నారు అయ్యా సునీల్ రెడ్డి గారు మీరు గత ప్రభుత్వం కంటే యూరియా ఎక్కువ సప్లై చేసినట్లయితే రైతులందరూ ఇంత అవస్థలు ఎందుకు పడుతున్నారు నిద్రాహారాలు మాని తెల్లవారు తెల్లందాక రాత్రి మొదలు నాలుగు గంటలకు ఒక్క బస్తా యూరియా కోసం చెప్పులు లైన్లో పెట్టి పుస్తకాలు లైన్లో పెట్టి నిలబడిన పరిస్థితి ఎందుకు వస్తుంది గత మా కేసీఆర్ ప్రభుత్వం హయాంలో ఇంటి దగ్గర నుంచి ఒక్క ఫోన్ కాల్ చేస్తే ఆటోలో వచ్చి యూరియా సంచులు ఎన్ని కావాలంటే అన్ని వేసి వెళ్ళేవారు ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉందా మీ మీకు పరిపాలన చేతగాక ముందస్తు ప్రణాళిక లేక రైతులు ఇబ్బంది పెడుతున్నారు ఇలాగే ఇంకో వారం రోజులు పరిస్థితి ఇలాగే ఉంటే పంట మొత్తం నష్టపోయి దిగుబడి తగ్గే ప్రమాదం ఉంది మీకు పరిపాలన యూరియా సరఫరా చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమై విఫలమైదని సమాధానం చెప్పలేక కేంద్ర ప్రభుత్వం మీద నిర్ణయిస్తున్నారు మొన్నటి అసెంబ్లీ సమావేశంలో మా కేటీఆర్ గారు బిఆర్ఎస్ పార్టీ పక్షాన మన మంత్రం వెళ్ళి యూరియా కోసం ఢిల్లీ ధర్నా చేద్దామని చెప్పి అడిగితే మీ కాంగ్రెస్ నాయకులు ఒక్కరు మీద ఒక్కరు మాట్లాడలేదు మోడీ ముందు అక్కడ ధర్నా చేయడానికి భయపడుతున్నారా అసలు ఒక్కో ఒక సొసైటీకి ఎంత యూరియా అవసరం ఉంది ఎంత సరఫరా చేశారు క్షేత్రస్థాయిలో పరిస్థితి ఏంటో అధికారులను అడిగి తెలుసుకున్నారా ప్రయత్నం చేసినారా ప్రభుత్వం చేయడం లేదు దేశానికే రైతు వెన్నముక లాంటి రైతు ఒక యూరియా బస్తా కోసం కాంగ్రెస్ వర్గంలో మూడు జర్ల నీళ్లు తాగి పరిస్థితి ఇచ్చినారు కాబట్టి ప్రజల పక్షాన రైతుల పక్షాన మహిళల పక్షాన వారి యొక్క సమస్యలు ప్రభుత్వం చెల్లజేయడానికి ప్రశ్నిస్తూనే ఉంటాం ఈ విధంగా ప్రశ్నిస్తుంటే ఈ విధంగా ప్రశ్నిస్తుంటే మేము మీ మీద ఇంకా స్పీడ్ ముందుకు వెళ్ళి వెళ్ళాల్సి వస్తుందని మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు మా మీద అక్రమ కేసులు పెట్టడానికి మా ఇంటి మీద దాడి చేయడానికి స్పీడ్గా ముందు వెళ్ళడం కాదు రైతులకు ఇవి సక్రమంగా సరఫరా చేయడానికి స్పీడ్గా ముందుకు వెళ్ళండి దాంట్లో మీ పరిధిలో నిలిపించుకోండి కానీ ప్రశ్నించిన వారిని బెదిరిస్తామంటే ఇక్కడ భయపడే వారు ఎవరు లేరు మీ ప్రభుత్వం రైతులకు మహిళలకు ఉద్యోగులకు ఇచ్చిన ఏ ఒక్క సక్రమంగా అమలు ఆమె సక్రమంగా అమలు చేయక పూర్తిగా విఫలమైనది ప్రజలందరూ అన్ని గమనిస్తున్నారు గత పరిపాలన ఎలా ఉండే ప్రస్తుతం మీ పరిధి పరిపాలన ఎలా ఉంది స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డిని బండకేసు కొట్టడానికి ప్రజలు ముక్కుమడిగా సిద్ధంగా ఉన్నారు నాలుగు వందల యూరియా బస్తాలు అవసరం ఉంటే యాభై లేదా ఎనభై వందలో ఇచ్చి రైతులను లైన్లో నిలబెట్టి చరిత్ర ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎద్దిసిన వ్యవసాయం రైతు రాజ్యం ఎప్పుడు బాగుపడినా చరిత్రలో ఉండలేదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి యూరియా గ్రూప్ ఇచ్చే రోజు దగ్గరలోనే ఉందని కోరుకుంటున్నాం జై తెలంగాణ వచ్చి ఏడాది నెల అవుతుందో మరి నిన్న యూరియా గురించి ప్రెస్ మీట్ పెట్టిన సునీల్ రెడ్డికి అవగాహన లేక మరి బాలకొండ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మీద అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారు ఆయనకు ఈ వ్యవసాయం గురించి నాలెడ్జ్ లేక మాట్లాడుతున్నారు కాబట్టి ప్రతి మండలంలో ఇప్పుడు రైతులు వరి నాట్లు మరి ఐదు మండలాలు పాత మండలాల ఐదు మండలాలు కాబట్టి మండలంలో ఒక్కొక్క మండలంలో పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల ఎకరాల వరి సాగు అవుతుంది దానికి మరి ఎంత యూరియావాలా అన్నది అవగాహన లేదు కాన్సన్ట్రేషన్ తీసుకున్నట్లయితే ఇంచుమించు కాన్సన్స్ట్రేషన్ లేవల్ల వరి సాగు అయ్యే సాగు అయ్యేది ఎనభై వేల నుంచి లక్ష ఎకరాలు సాగు అవుతున్నది దానికి యూరియా ఏ విధంగా లేదా అవగాహన సునీల్ రెడ్డికి లేరుగా మాట్లాడడం తప్పు అదేవిధంగా గత పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క రైతు సుఖ యూరియా సంచి లేదన్న దాఖలు లేవు ఎందుకంటే అప్పుడు సింగిల్ విండో ద్వారా ఒక రైతు ఒక సంచి తీసుకొని పొలాలపైన డైరెక్ట్ డబ్బులు కంటే ఒక సంచి ఎప్పటికప్పుడు చదువుకునే రోజులు అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు ఉన్నాయి ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు రైతు పొట్ట దశలో ఉన్న మరి రైతు యూరియాలంటే పాప తీసుకపో లేవు స్టాక్ లేవు కాబట్టి మరి ఈ సునీల్ రెడ్డి రైతుల అవగాహన లేదు ఇంకొక పది సంవత్సరాల్లో యూరియా రైతు ఎవరన్నా బిఆర్ఎస్ ప్రభుత్వంలో రాలేదన్న రైతు ఉంటే చెప్పు అదే విధంగా మీ సొంత గ్రామం సాబెళ్ళే కదా మంచి పది సంవత్సరాల్లో యూరియాకి రాలేదని ఎవరైనా రైతుని అడుగు నేను దానికి సిద్ధం ఉన్నాను